రిషికొండ నిర్మాణంపై విచారణ జరగాలన్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిల. రిషికొండపై ప్రభుత్వం ఎందుకు విచారణ చేయించడం లేదని ప్రశ్నించారు. ప్రభుత్వం మారిన వివేకా కేసు ముందుకు వెళ్లడం లేదని అన్నారు షర్మిల. సునీతకు న్యాయం జరగడం లేదని ఈ సందర్భంగా ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు.
సంబంధించి ఎంక్వైరీ ఎందుకు జరగటం లేదు? ఋషికొండ ఎన్నో తరాల నుంచి నిలబడ్డ కొండ, అలాంటిది మొత్తానికే గొరిగేస్తే ఇప్పటి వరకు ఒక్క ఎంక్వైరీ కూడా లేదు. ఎందుకని? Why not? ఇంతవరకు అయితే న్యాయం జరగలేదు. ఇంతవరకు అయితే సునీతారెడ్డి గారికి న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు ఎలా పోరాటం చేసిందో ఇప్పుడు కూడా అదే పోరాటమే చేస్తుంది కదా. తను పోరాటం చేయలో చేయటంలో తప్పు లేదు కదా. ఇంతవరకు న్యాయం జరగలేదు అంటే ఎందుకు జరగలేదు? ఎందుకంటే బీజేపీ పార్టీ ఇన్కమ్ ట్యాక్స్ అయినా సరే, ఈడీ అయినా ఈడీ ఈడీ అయినా సరే, సిబిఐ అయినా సరే, ఆఖరికి ఎలక్షన్ కమిషన్ అయినా సరే, అన్ని సంస్థల్ని వాళ్ళు గుప్పెట్లో పెట్టుకున్నారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి దత్తపుత్రుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి కాపు కాస్తుంది బీజేపీ పార్టీ. అవును, సిబిఐ ఎంక్వైరీ సరిగ్గా చేయటం లేదు అని సునీతారెడ్డి అంటుంటే దాంట్లో తప్పేమైనా అంటుందా? నిజంగానే సిబిఐ అనుకుంటే ఈ పాటికి పాత్రధారులు, సూత్రధారులు అందరినీ బయట పెట్టాల్సిన అవసరం ఉంది కదా.